Hyderabadi fast bowler మియాభాయ్కి బంపర్ ఆఫర్ ఇచ్చింది తెలంగాణ సర్కార్. పొట్టి ప్రపంచ కప్ విన్నింగ్ టీంలో ఒకడైన సిరాజ్ ని గ్రాండ్ గా సత్కరించింది.
టీమిండియా క్రికెటర్ Mohammed Siraj కు తెలంగాణ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ప్రకటించింది. సిరాజ్ కు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉద్యోగంతో పాటు ఇంటి స్థలంని కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలిచ్చారు. హైదరాబాద్ లో లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో అందుకు అనువైన స్థలాన్ని వెంటనే గుర్తించాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కల్పించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలుచుకున్న తర్వాత హైదరాబాద్ చేరుకున్న సిరాజ్ సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో చాలా మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డికి టీమిండియా జెర్సీని బహుకరించారు. ఈ సందర్భంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించినందుకు సిరాజ్ ను రేవంత్ రెడ్డి అభినందించారు. సాల్వాతో హైదరాబాదీ క్రికెటర్ ను సత్కరించారు. కాసేపు టీ ట్వంటీ ప్రపంచ కప్ లో భారత ప్రయాణం గురించి సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. సిరాజ్ అంతర్జాతీయ క్రికెట్ లో తన అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తున్నాడని, అందుకే ఈ రోజు అత్యున్నత స్థాయి క్రికెటర్లలో ఒకటిగా పేరు సంపాదించాడని సిరాజ్ ను సీఎం కొనియాడారు. ఇక మొన్నటికి మొన్న హైదరాబాద్ చేరుకున్న మియాభాయ్కి అభిమానులు గ్రాండ్ గా welcome చెప్పారు. పెద్ద ఎత్తున తరలి వచ్చి అడుగడుగునా ఘన స్వాగతం పలికారు.
ఏది?
మెహదీపట్నంలో అభిమాన క్రికెటర్తో కలిసి గ్రాండ్ గా రోడ్ షో నిర్వహించారు.